మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే శని త్రయోదశి. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తూ ఉంటారు. శనివారం శ్రీ మహావిష్ణువునకు చాలా ఇష్టమైన రోజు. అందుకే ఆ రోజు వెంకటేశ్వర స్వామికి మనం పూజలు చేస్తూ ఉంటాం. త్రయోదశి శివుడికి ఇష్టమైన తిథి. క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత హలాహలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన దినమని పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. శని జన్మించిన తిథి కూడా త్రయోదశే. అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైన ఏలినాటి శని, అష్టమ శని తదితర దోషాల నుంచి విముక్తి లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. పురాణాలు, హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శని త్రయోదశి నాడు శ్రీ మహాలక్ష్మి సహిత నారాయణుడు రావి వృక్షంపై ఉంటాడని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకని ఆ రోజున రావి వృక్షం సందర్శన, ప్రదక్షిణ చేయాలి. అయితే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన శని త్రయోదశి రోజు పొరపాటున ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర వండితే కష్టాలు ఎదురవుతాయి. శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. ఈరోజు పొరపాటున ఈ కూరను వండినా తిన్నా సమస్యలు వస్తాయి. ఆరోగ్యం పాడవుతుంది. డబ్బంతా ఖర్చయిపోయి ఇంట్లో పైసా కూడా మిగలదు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక ఎవ్వరూ కూడా ఈరోజు ఈ కూరను తినవద్దు. కాదని తింటే కష్టాలు ఎదురవుతాయి. మరి శని త్రయోదశి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఎల్లకాలం పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే జీవితంలో మజా ఏముంటుంది? మధ్య మధ్యలో కష్టాలు వస్తూ ఉంటేనే కదా జీవితపు విలువ తెలుస్తుంది. ఎప్పుడూ సత్కారాలే ఉంటే మదానికి హద్దేముంటుంది? అప్పుడప్పుడు అవమానం ఎదురుపడితే అహంకారం తగ్గిపోతుంది. అలా మనిషికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తూ అతని నడవడిని సరిదిద్దే దైవమే శనీశ్వరుడు. జీవులు ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించేవాడు. సూర్య భగవానునికి ఆయన సతీ ఛాయాదేవికి కలిగిన సంతానమే శనిదేవుడు. అందుకే ఆయనను సూర్యపుత్రుడు అని, ఛాయాసుతుడు అని పిలుస్తూ ఉంటారు.
శనివారం ఇటు శని భగవానుడికి అటు శ్రీ విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైన రోజు. ఇక త్రయోదశి శివుడికి ఇష్టమైన తిథి. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. అలా స్థితి లయకారకులిద్దరికీ కూడా ఇష్టమైన రోజుగా శని త్రయోదశి స్థిరపడింది. శనిదేవునికి నీలం రంగు, నలుపు రంగు పువ్వులు ప్రీతికరమైనవిగా చెప్పబడుతున్నాయి. శని త్రయోదశి రోజున ఈ పూలతో శనిదేవుణ్ణి పూజించటం వలన ఆయన ప్రసన్నుడవుతాడు. ఎప్పుడైతే ఆయన అనుగ్రహిస్తాడో అప్పుడే శనిదోష నివారణ జరుగుతుంది. సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. శని త్రయోదశి రోజు ఉదయాన్నే నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి దీపం పెట్టి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులు బెల్లము కలిపి ముద్దలాగా చేసి ప్రసాదంలా పెట్టి హారతి ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రం వంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధల నుండి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే శని త్రయోదశి రోజు గోవుకు పాలకూరను కానీ తోటకూరను కానీ తినిపిస్తే చాలా మంచిది. శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. కొంతమందికి ఆవులకు నువ్వులు తినిపిస్తూ ఉంటారు. కానీ నువ్వులను ఎప్పుడూ ఆవులకు పెట్టకూడదు. లేనిపోని దోషాలు కలుగుతాయి. శని త్రయోదశి రోజు మాత్రం గోవులకు పాలకూరను లేదా తోటకూరను పెడితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అయితే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈరోజు పొరపాటున ఎవరైనా సరే మీ చేతికి ఇది ఇస్తే తీసుకోకండి. జన్మాంతం శని పట్టి పీడిస్తాడు. శనిదేవుడికి కోపం వస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజు ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను ఎవరి దగ్గర నుండి చేతితో తీసుకోకూడదు. అలా తీసుకుంటే మీకు శని దోషాలు సంక్రమిస్తాయి. జన్మాంతం శని మిమ్మల్ని పట్టి పీడిస్తాడు, కష్టాలను కలగజేస్తారు. ఎందుకంటే ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెలో శనీశ్వరుడు ఉంటాడు. కావున శని త్రయోదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులను ఎవ్వరి దగ్గర నుండి తీసుకోవద్దు. కానీ ఈరోజు ఈ వస్తువులను ఎవ్వరికైనా సరే దానం ఇస్తే మాత్రం చాలా మంచిది. మరి మేము నువ్వులు, నువ్వుల నూనె దానం ఇస్తే ఎవరు తీసుకుంటారు అనే సందేహం రావచ్చు. ఈ శనిదానాలు తీసుకునే శక్తి కొందరికి మాత్రమే ఉంటుంది. మీకు దగ్గరలో గుడిలో ఉండే పండితులను అడిగి అలా శనిదానాలు తీసుకునే వారి వివరాలు తీసుకుని వారికి శనిదానాలు చేయండి. అంతేకాని ఈరోజు ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను ఎవ్వరికి పడితే వారికి ఇవ్వవద్దు. ఎవ్వరి దగ్గర నుండి కూడా తీసుకోవద్దు. అలాగే ఈ శని త్రయోదశి రోజు పొరపాటున కూడా శనిదేవుణ్ణి పదే పదే శని అని పిలవకండి. శనీశ్వరుడు అని సంబోధించండి. శనిదేవుణ్ణి పదే పదే శని శని అని పిలిస్తే ఆయనకు నచ్చదు. కానీ శనీశ్వరుడు అని పిలిస్తే ఐశ్వర్యం కలిగిస్తాడు. పరమేశ్వరుడు, వెంకటేశ్వరుడు ఇలా ఈశ్వర శబ్దం ఉన్న దేవుళ్ళు ఐశ్వర్యాన్ని కలిగిస్తారు.
శనిదేవుణ్ణి కూడా శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆయనే సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజు పొరపాటున కూడా ఇంట్లో వంకాయ మరియు బీట్రూట్ కూరలను వండకూడదు, తినకూడదు. వారు వంకాయలు, గుత్తి వంకాయలు, తెల్ల వంకాయలు ఇలా ఏ రకమైన వంకాయలు తినకూడదు. వంకాయలతో పాటు బీట్రూట్ను కూడా ఈరోజు తినకూడదు. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా వంకాయ, బీట్రూట్ తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరలు తింటే శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. అలాగే శని జీవహింసను సహించడు గనుక ఈరోజు జంతు మాంసం కూడా తినకూడదు. అంటే కోడి మాంసము, చేపలు, రొయ్యలు, మటన్ ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ కూడా తినకూడదు. కనుక ఈ శని త్రయోదశి రోజు ఎవ్వరూ కూడా వంకాయ, బీట్రూట్, మాంసం కూరలు తినవద్దు. ఆడవాళ్ళు ఈరోజు ఈ కూరలు వండవద్దు. కాదని ఈరోజు ఈ కూరలు తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి, చేతిలో పైసా కూడా మిగలదు, శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. కనుక శని త్రయోదశి రోజు ఈ కూరలు తినకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవ్వరినీ అనవసరంగా హింసించడు. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలంటే ఈరోజు ఒక గిన్నెలో మంచి నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెతో నూనెను శనిదేవుని ఆలయంలో ఉంచండి. శనికి నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం కాబట్టి అలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని నమ్ముతూ ఉంటారు. ఆ శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజు ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి రాజయోగం పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ చెట్టు ఏమిటి అంటే రావి చెట్టు. శని త్రయోదశి రోజు మీకు దగ్గరలో రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును తాకితే చాలు, శని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు మీకు ఎక్కడా రావి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకుని ఇరవై ఒక్కసార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి. ఇలా రావి చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు క్రింద కూర్చోండి. అంటే ఒక ఐదు నిమిషాలు అలా ప్రశాంతంగా చెట్టు కింద కూర్చోండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయలేకపోతే కనీసం రావి చెట్టును ఇరవై ఒక్కసార్లు తాకండి చాలు. ఈరోజు రావి చెట్టును తాకితే శని దోషాలు పోతాయి. ఆ రావి చెట్టులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. మీ ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీ శరీరంలోని అలసట, నీరసము పోతాయి. ఒక గంటలోనే మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా పోతాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోయి రాజయోగం పడుతుంది. రావణాసురుని చెరలో ఉన్న సీతమ్మ రావి చెట్టు నీడనే ఉండేది. సీతమ్మకు ఆశ్రయమిచ్చిన రావి చెట్టు అంటే హనుమంతునికి ఎంతో ఇష్టమని రామాయణం తెలుపుతుంది. రావి చెట్టును పూజించటం వలన శని బాధలు తొలగుతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది, వివాహ సమస్యలు తీరుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన రావి చెట్టును మీరు కూడా శని త్రయోదశి రోజు ముట్టుకుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఈ శని త్రయోదశి రోజు స్నానం చేసే ముందు చిటికెడు నువ్వులను, అంటే నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు కానీ, నువ్వులు లేని వారు రెండు శంకు పుష్పాలను కానీ వేసుకుని స్నానం చేయాలి. అలాగే శని త్రయోదశి రోజు ముఖ్యంగా స్నానం చేసే ముందు ఒంటికి నువ్వుల నూనె పట్టించి ఆ తర్వాత నీటిలో నువ్వులు లేదా శంకు పుష్పాలు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. కనుక అందరూ శని త్రయోదశి రోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. శని త్రయోదశి ప్రాముఖ్యతను మరింతగా వివరించేలా ఒక గాథ ప్రచారంలో ఉంది. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుడి ముందు శని భగవానుని గురించి పొగడటం మొదలుపెట్టాడు. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడు. ఆ మాటలను విన్న శివుడికి ఒళ్ళు మండిపోయింది. శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పని చెయ్యదు అంటూ హూంకరించాడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుని వద్దకు మోసుకు వెళ్ళాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవటం ఎవరితరమూ కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించిన శని భగవానుడు శివుని ఫలానా సమయంలో పట్టి పీడించి తీరతానంటూ శపథం చేశాడు. నారదుడు ఆ మాటలను శివుడి దగ్గరకు చేరవేశాడు. శని శపథం గురించి విన్న శివుడికి ఏం చేయాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు త్వరలో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుని చెంతకు శని భగవానుడు చేరుకున్నాడు. అప్పుడు వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి శివుడు నన్ను పట్టి పీడిస్తానన్న నీ శపథం ఏమయ్యింది అంటూ పరిహాసించాడు. దానికి శని చిరునవ్వుతో వినయంగా, ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారకుడవైన నువ్వు పోయి పోయి ఆ చెట్టు త్వరలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదంటావా? దీన్ని శని పట్టటం అనరా అన్నాడు. శనిదేవుని మాటలతో శివునికి విషయం అర్థమైపోయింది. అప్పుడు శివుడు శనిదేవుడి శక్తిని గుర్తించి, ఓ శనిదేవా, ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి ఈశ్వరుడు అనే నా పేరును కూడా కలుపుకుని నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు.
అప్పటి నుంచి త్రయోదశి రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుని అభిషేకించి తమని చూసి చూడనట్లుగా సాగిపొమ్మని వేడుకుంటారు.
ఈరోజు చిన్న బెల్లం ముక్కతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిష్కారం చేసినట్లయితే మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి శనిదేవుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. చాలామంది తీవ్రమైన ఆర్థిక సమస్యల వలన, అప్పుల బాధల వలన, ధన సమస్యల వలన ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవి చాలనన్నట్లుగా ఇంట్లో గొడవలు రావటం, ఆరోగ్య సమస్యలు రావటం, ఇలా ప్రతి మనిషికి కూడా అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఇటువంటి ఏ సమస్యలు ఉన్నవారైనా సరే రేపు ఈ చిన్న పనిని చేశారంటే మీ జీవితం అనేది తప్పక మారిపోతుంది. అన్ని రకాల సమస్యలు కూడా సులభంగా తొలగిపోయే చక్కటి అవకాశం ఉంది. కష్టాల నుండి మీరు సులభంగా బయటపడతారు. అప్పులు కూడా తీరిపోతాయి. శని త్రయోదశి రోజు ఎప్పుడొచ్చినా సరే బెల్లంతో కొన్ని పరిహారాలు పాటించటం వలన మంచి ఫలితాలు దక్కుతాయి. శనీశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం, అద్భుతమైన పదార్థం కూడా. బెల్లంతో మనం చేసే ఏ పరిహారానికైనా సరే వందకి వంద శాతం రిజల్ట్స్ అనేవి వస్తాయి. బెల్లం ప్రకృతి నుంచి వచ్చిన తీయటి పదార్థం. ఆ బెల్లంతోనే మన జీవితాన్ని కూడా తీయగా మార్చుకోవచ్చు, కష్టాలన్నీ కూడా తొలగించుకోవచ్చు. శని త్రయోదశి రోజున ఎలాంటి కష్టాలు ఉన్నవారైనా సరే బెల్లంతో ఈ చిన్న పరిహారం చేశారంటే అద్భుత ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా శని దోషాలు ఉన్నవారు, శని అనుగ్రహం పొందాలి అని కోరుకునేవారు రేపు వచ్చే అతేంద్రియ శక్తి కలిగిన శని త్రయోదశి రోజు దగ్గరలో ఉండే నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుని ముందు చిన్న బెల్లం ముక్కను ఉంచి నాకు ఉన్న గ్రహదోషాలు తొలగిపోవాలి అని చెప్పి నమస్కారం చేసుకోండి. బెల్లం ముక్కతో పాటు కొన్ని నువ్వులను కూడా శనీశ్వరుడికి సమర్పిస్తే మంచిది. అలా బెల్లం ముక్కను నువ్వులను శనిదేవుడికి అంటే శనిదేవుడి ముందు ఉంచి నమస్కారం చేసుకొని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఇంటికి వచ్చేయండి. అదేవిధంగా రోజు ఏ సమయంలో అయినా సరే గోవు కనిపిస్తే చిన్న బెల్లం ముక్కను తినిపించండి. బెల్లం అంటే కేవలం బెల్లం ముక్కనే కాకుండా ఆకుకూరల్లో కానీ ధాన్యాల్లో కానీ బెల్లాన్ని కలిపి తినిపించండి. ఇలా చేయటం ద్వారా ఒక శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. గోవులో సకల దేవతలు కొలువు తీరి ఉంటారు. అలాంటి గోమాతకు బెల్లం తినిపించటం వలన ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. సకల దేవతలు కూడా సంతోషిస్తారు. మీరు ఎలాంటి బాధలు అనుభవిస్తున్నా వాటి నుండి భయపడడానికి ఈ బెల్లం పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. రేపు శని త్రయోదశి రోజు బెల్లం ముక్కతో ఈ పరిహారాలు చేయటం వలన తప్పకుండా ఒక్క రోజులోనే మీ జీవితం అద్భుతంగా మారుతుంది.
శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజును శని త్రయోదశి అంటారు. ఆ రోజు శనిదేవుడికి నువ్వులతో, నువ్వుల నూనెతో, నల్లని వస్త్రంతో అభిషేకం చేస్తే ఎంతో మంచిదని పెద్దలు చెప్తూ ఉన్నారు.
ఈరోజు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. సూర్యోదయం నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఉదయం వీలు కాని వారు సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో అనగా ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో చేయాలి. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి. శనివారము త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. శని రాశి చక్రంలో ఉండే స్థానాన్ని బట్టి ఒక్కో స్థానంలో ఒక్కో ఫలితాన్ని ఇస్తాడు. అన్ని రాసుల వారు శని త్రయోదశికి శివారాధన చేస్తే మంచిది. అందరిలో ఒక అపోహ ఉన్నది. అదేమిటంటే శనీశ్వరుడు అంటే పీడించి కష్టాలు పెడతాడు అని. కానీ అది తప్పు భావన. శని చాలా మంచి దేవుడు. శనిని ఆరాధిస్తే అందరి దేవతలను ఆరాధించిన ఫలితం వస్తుంది. శనీశ్వరుని కృప ఉంటేనే అన్ని పనులు సవ్యంగా సాగుతాయి. అన్ని గ్రహాల్లోకి ఒక్క శనిగ్రహం మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే బద్ధకాన్ని వదిలించుకుని జీవితాన్ని ఆనందమయ జీవితం చేసుకోవచ్చు. ఒకసారి కష్టపడటం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడటం తెలియదు, అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తరువాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారి అనుభవిస్తే కానీ తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. శని త్రయోదశి రోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఈ శ్లోకాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించటం మంచిది. ఇలా ఈరోజు శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోషము, దారిద్ర్యం తొలగిపోతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయం, కోర్టు సమస్యల్లో ఉన్నవారి సమస్యలు కూడా తొలగిపోతాయని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. త్రయోదశి నాడు కొన్ని వస్తువులు అస్సలు కొనకూడదు. ఆ వస్తువులు ఏమిటో చూద్దాం. ఈరోజు చెక్కతో చేసిన ఫర్నిచర్ అస్సలు కొనకూడదు. అలాగే వంకాయలు, నల్ల మిరియాలు ఈరోజు కొనకూడదు. ఇలా చేస్తే శనిదేవుని అనుగ్రహంతో సమస్యలు వచ్చి పడతాయి. ఇంట్లోని సంపద హరించుకుపోతుంది. ముఖ్యంగా ఉప్పును ఎవరికీ కూడా దానం ఇవ్వరు. కానీ శని త్రయోదశి రోజు ఉప్పుని ఎవరికైనా సరే దానం ఇవ్వవచ్చు. ఇలా చేస్తే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
కానీ శని త్రయోదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును కొనకూడదు. ఇలా శని త్రయోదశి రోజు ఉప్పును కొంటే ఆర్థిక సమస్యలు వస్తాయి. అలాగే ఈరోజు కొత్త వాహనాలను అస్సలు కొనకూడదు. ఇనుప వస్తువులు కొనకూడదు. కొంటే ప్రమాదాల బారిన పడతారు. చాలామంది తెలియక ఫ్యాన్సీ షాపుల్లో హెయిర్ పిన్లు, పిన్నీసులు కొంటూ ఉంటారు వారం తిథి చూసుకోకుండా. ఒక్కసారి గమనించండి. శని త్రయోదశి రోజు మినప్పప్పు, వంట నూనె కూడా కొనకూడదు. కానీ వీటిని ఈ రోజు దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు కాకులకు అన్నం పెడితే శనిదేవుడు చాలా సంతోషిస్తాడు. ఇక ఈరోజు ఆవాలు, ఆవ నూనెను పొరపాటును కూడా కొనకూడదు, తినకూడదు కూడా. కానీ పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు ఆవ నూనెను లేదా నువ్వుల నూనెను శని విగ్రహంపై పోసి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక శని త్రయోదశి రోజు పరుషంగా మాట్లాడకూడదు. మన నోటితో అనకూడని మాటలు అనకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు ఎవరైతే అనకూడని మాటలు అని ఇతరులను బాధ పెడతారో వారు శనిదేవుని ఆగ్రహానికి గురై అష్ట కష్టాల పాలవుతారు. అందుకే శని త్రయోదశి రోజు అవసరానికి తగ్గట్టు తక్కువగా మాట్లాడుకోవటం చాలా మంచిది. ఈరోజు ఎవరితో కూడా వాదనకు దిగకూడదు. అది పరమ దరిద్రం. శనిదేవుని ఆగ్రహానికి గురి అవుతారు. ఈ రోజు ఎవరైతే వారి తల్లిదండ్రులకు పాదాభి నమస్కారం చేసుకుంటారో వారికి శనిదేవుడు ఉత్తమ ఫలితాలను కలగజేస్తాడు. అలాగే ఈరోజు అనాథ ఆశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో దానాలు చేస్తే శని చాలా సంతోషిస్తాడు. కార్మికులకు, పేద రైతులకు ఏదో ఒక సహాయం చేస్తే శనిదేవుడు సంతోషించి సకల శుభాలను కలగజేస్తాడు.
ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి వస్తుంది. అయితే ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పే విధంగా చెయ్యండి. తప్పక శని దోషాల నుండి విముక్తి కలిగి శని దేవుడు ఎంతో సంతోషించి మీకు సకల ఐశ్వర్యాలను కూడా ప్రసాదిస్తాడని వేద పండితులు మరియు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్రలేచినప్పటి నుండి సాయంత్రం వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు పన్నెండు గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిన జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అంటారు. అతిగా గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తున్నావెందుకు అని మందలిస్తారు. కాకి తలపై తన్నితే దోషంగా భావిస్తారు. కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తూ ఉంటారు. కాకి ఇంటి దగ్గర అరిస్తే ఇంటికి బంధువులు వస్తున్నారు అని చాలామంది నమ్ముతారు. ఆంజనేయుడు సీతమ్మను వెతుకుతూ లంకలో సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న కాకి గట్టిగా అరుస్తుంది. అలా ఆ రోజు కాకి ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసిందని ఈ నమ్మకం పుట్టుకు వచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతారు. శని త్రయోదశి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఈ ఒక్క పనిని చెయ్యండి, తప్పకుండా మీకు ఉండే శని దోషాలు తొలగిపోతాయి, శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ ఆహారం తింటున్న సమయంలో మూడుసార్లు శం శనేశ్వరాయ నమః అని అనుకోండి. కుదిరితే ఈరోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలు కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుని వాహనం గనుక శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఎప్పుడూ ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను ఉంచుతాడు. మంచి పనులు చేసేవారు శని భగవానుడి విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే శని మంచి పనులు చేసేవారిని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టడు. చెడు పనులు చేసేవారికి మాత్రం తప్పకుండా చెడు ఫలితాలు కలిగిస్తాడు ఆ శనీశ్వరుడు. పరమేశ్వరుడే ఈ బాధ్యతను శనీశ్వరుడికి అప్పచెప్పారు. అందుకే శనిదేవుణ్ణి కర్మఫలదాత అంటారు. భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. శని త్రయోదశి రోజు మనం చేసే పూజ, తర్పణం, హోమాలు, దానాదుల వలన శని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు శని పూజ చేయటం వలన మహత్తర ఫలితం కలుగుతుంది. శని త్రయోదశి రోజు శనిదేవుణ్ణి నల్లటి నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకం చేయటం వలన చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. శని భూలోకపు న్యాయాధిపతి కనుక శని ప్రసన్నం అవ్వాలంటే మీరు ఎన్ని పూజలు చేసినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలి. శనికి మాతృభక్తి అనేది ఎక్కువ గనుక తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోండి. తల్లిదండ్రుల పట్ల గౌరవం కలిగి ఉండాలి. ముఖ్యంగా శని త్రయోదశి రోజు పూజలు చేసినా చేయకపోయినా వ్యవసాయదారులకు, కార్మికులకు మీ వంతు ఏదో ఒక సాయం మాత్రం చేయండి. ఇలాంటి పుణ్యకార్యం ఒక్కటి చేసినా చాలు, శనిదేవుడు నిరంతరం మీకు అనుకూలంగా ఉంటాడు, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.